ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో స్టార్ నటుడు, ఇప్పుడు లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్న ఈ నటుడు ఒకప్పుడు చేయని ఉద్యోగం లేదు. చాలా పేద కుటుంబం నుంచి వచ్చిన అతను వాచ్ మెన్ పని కూడా చేశాడు. బాలీవుడ్లో తాను నిలదొక్కుకోవడానికి చాలా కష్టపడ్డాడు. ప్రస్తుతం 200 కోట్లకు పైగా ఆస్తి, బాలీవుడ్లో స్టార్డమ్, సమాజంలో పలుకుబడి అన్నిటినీ సాధించిన ఆ నటుడు ఎవరో కాదు, Nawazuddin Siddiqui. ఉత్తరప్రదేశ్లోని బుదానాలో ఒక పేద రైతు కుటుంబంలో జన్మించిన నవాజుద్దీన్ పేదరికంతో పాటు కష్టపడి పనిచేయడం తెలుసుకున్నాడు. ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ నటనపై ఆసక్తిని పెంచుకున్నాడు. బాలీవుడ్కు వెళ్లాలనేది అతని కల. కానీ అది అంత సులభం కాదు, అసాధ్యం అని అనుకున్నాడు. ఎలాగైనా ఇండస్ట్రీలో అడుగు పెట్టాలనే పట్టుదలతో పనిచేయడం స్టార్ట్ చేశాడు. ఈ క్రమంలో ఎన్నో ఇబ్బందులు అతను ఫేస్ చేశాడు. బాలీవుడ్లో చేరడానికి ముందు నవాజుద్దీన్ చాలా పనులు చేశాడు. కడుపు నిండా తిండి దొరకడమే కష్టంగా ఉన్న రోజుల్లో ఆయన ఢిల్లీలో సెక్యూరిటీ గార్డుగా, వడోదరలో కెమిసిస్ట్గా పనిచేశాడు. అలా చేస్తూ చిన్నగా ముంబైలో చేరాడు. ఇక ముంబైలో బతకడం కోసం అక్కడ కూరగాయలు అమ్మేవాడు. నెమ్మదిగా ఎదుగుతూ నటన నేర్చుకున్నాడు. వర్క్షాపులు నిర్వహించాడు. బాలీవుడ్లోని చిన్న పాత్రల కోసం ఆడిషన్కు పిలుపు వచ్చింది. కొన్నిసార్లు రిజెక్ట్ అయ్యాడు. అయినా పట్టు వదలకుండా ప్రయత్నించాడు. ప్రతి ఫెయిల్యూర్ నుంచి ఒక పాఠం నేర్చుకున్నాడు. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ స్టార్ నటుడిగా తనను తాను నిరూపించుకున్నారు Nawazuddin Siddiqui. బాలీవుడ్లో ప్రవేశించడం అంత సులభం కాదు. నవాజుద్దీన్ అంత అందంగా లేకపోవడం, బాలీవుడ్తో ముందు నుంచి సంబంధాలు లేకపోవడం వల్ల నవాజుద్దీన్ చాలా కష్టపడవలసి వచ్చింది. ఈ క్రమంలో ఎంతో మందితో అవమానాలు ఫేస్ చేశాడు. ఒకటి కాదు, రెండు కాదు, వందల కొద్దీ పాత్రల కోసం ఆడిషన్ చేశాడు. చాలాసార్లు చిన్న చిన్న పాత్రలు చేశాడు. జూనియర్ ఆర్టిస్ట్గా గుర్తింపు లేని క్యారెక్టర్లలో నటించాడు. అయినా సరే పట్టుదలతో ప్రయత్నించాడు నవాజుద్దీన్. సర్ఫరోష్, సూల్ వంటి సినిమాల్లో అతని నటనను ఎవరూ గుర్తించలేదు. కానీ నవాజ్ పోరాటం ఆపలేదు. తన టైం కోసం ఎదురు చూసిన నవాజుద్దీన్ గ్యాంగ్స్ ఆఫ్ వాసేపూర్ సినిమాతో ఒక్కసారిగా బ్లాస్ట్ అయ్యాడు. ఈ సినిమాలో ఫైజల్ ఖాన్ పాత్రకు వచ్చిన రెస్పాన్స్ అంతా ఇంత కాదు. అతని అద్భుతమైన నటన ప్రేక్షకులను, విమర్శకులను ఆకట్టుకుంది. ఆ తర్వాత అతనికి వరుస ఆఫర్లు క్యూ కట్టాయి. ఇక వెంట వెంటనే Kahaani, the lunch box, Monkey, the mountain man సినిమాల్లో తన పాత్రల ద్వారా తనలోని టాలెంట్ను నిరూపించుకున్నాడు. బాలీవుడ్లోని గొప్ప నటుల్లో ఒకటిగా తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. నవాజుద్దీన్ ప్రతిభ బాలీవుడ్ను దాటి అంతర్జాతీయ వేదికలపై అతనికి గుర్తింపు తెచ్చింది. సేక్రెడ్ గేమ్స్, మాంటో సినిమాల్లో అతని నటన ఎంతలా ఆకట్టుకుందంటే క్లిష్టమైన పాత్రలకు ప్రాణం పోసే అతని సామర్థ్యాన్ని మరింతగా చూపించింది. జూనియర్ ఆర్టిస్ట్ నుంచి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన నటుడిగా ఎదగడం అతని కష్టం, ప్రతిభ, పట్టుదలకు నిదర్శనం. ఈ రోజు Nawazuddin Siddiqui ఒక గొప్ప నటుడు మాత్రమే కాదు, కొత్తగా వచ్చే నటులకి స్ఫూర్తి. ప్రతిభ, పట్టుదలతో ఉంటే అడ్డంకులను అధిగమించి అద్భుతమైన విజయం సాధించవచ్చు అని నిరూపించిన నవాజుద్దీన్ ఎంతో మందికి ఆదర్శం.